హల్లెలూయా. దేవుని నామానికి వందనాలు. దైవజనుల గారికి, అమ్మగారికి, కూడి ఉన్న ప్రతి బిడ్డకి నా వందనాలు. నాకు ఇచ్చిన వాక్యం ఏడో మాట. ఇంతవరకు మనం 6 మాటలు విన్నాము ఎంతో చక్కగా. ఏడో మాట లూకా సువార్త 23:46. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఇలాగ చెప్పి ప్రాణం విడిచెను. యేసు ప్రభు సిలువలో ఉన్నప్పుడు 3 సార్లు మానవులతో మాట్లాడాడు. 3 సార్లు ఆయన గురించి ఆయన దేవుడికి అప్పచెప్పుకున్నాడు. ఒక మాట ఆయనకై ఆయనే ధ్యానించుకున్నాడు. అయినా తండ్రి చేతికి ఆయన ఆత్మ ఎందుకు అప్పచెప్పుకున్నాడు? తండ్రి చేతిలో స్వస్థత ఉంది, తండ్రి చేతిలో విజయం ఉంది. అందుకు ఆయన సిలువలో మరణించే ముందు తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పచెప్పుకొనుచున్నాను అని ఆయన మాట్లాడాడు. ఆయన సిలువలో మరణించినప్పుడు బండలు బద్దలైనట్టు మనం బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో మనం చూస్తున్నాం. దేవాలయం తెర చినిగినట్టు మనం చూస్తున్నాం. అయితే ఏడు మాటలు అనేది 7 అనే అంకె సంపూర్ణతకు సాదృశ్యం. అంటే సిరియా సైన్యాధిపతి అయిన నయమాను యోర్దాన్ నదిలో 7 సార్లు మునిగి 7 సార్లు మునగగానే ఆయన స్వస్థత పొందుకున్నాడు. యెరికో గోడల చుట్టూ ఇజ్రాయెల్ ప్రజలు 7 సార్లు తిరగగానే యెరికో గోడలు కూల్చివేయబడ్డాయి. అందుకు 7 అనే దానికి సంపూర్ణత అనేది సాదృశ్యం. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను అనే దానికి మనము యోహాను సువార్త 19:10 వెళ్దాం. గనుక పిలాతు నాతో మాట్లాడవా? నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారం కలదనియు, నిన్ను సిలువ వేయుటకు నాకు అధికారం కలదనియు నీవెరుగవా అని ఆయనతో అనేనప్పుడు, అందుకు యేసు, పైనుండి నీకు ఇయ్యబడి ఉండుటనే తప్ప నా మీద నీకు ఏ అధికారం ఉండదు, అందుచేత నన్ను నీకు అప్పగించబడిన వానికి ఎక్కువ పాపం కలదన్ను. ఎందుకంటే నేను ఇప్పుడు దీనికి ఒక ఉదాహరణ చెప్తా. ఒక ఓనర్ ఉన్నాడు. ఓనర్ దగ్గర 10 మంది పని చేస్తున్నారు. 10 మంది పని చేస్తుంటే అక్కడ 10 నాణ్యాలు ఉన్నాయి. 10 నాణ్యాల్లో వీళ్ళు పనిచేస్తున్నప్పుడు ఓనర్ వచ్చి వాటిని లెక్కించినప్పుడు ఒక నాణ్యం కనపడలేదు. కనపడకుండా ఉన్నప్పుడు ఓనర్ వచ్చి, ఆడ నాణ్యం కనపడలేదు, మీరు తీసారా అని ఆయన వాళ్ళని అడిగినప్పుడు మేము తీయలేదు అన్నారు. కానీ లెక్కించినప్పుడు చెప్పకపోతే మిమ్మల్ని చంపేస్తానని ఆయన అన్నప్పుడు వాళ్ళు భయపడి 1 నుంచి 9 వరకు లెక్కేసుకొచ్చినప్పుడు వాళ్ళల్లో ఒక అతను నేను తీశాను అన్నాడు.
తీశాను అనగానే వెంటనే ఆయన తుపాకీతో ఆయన్ని షూట్ చేసేసాడు, చనిపోయాడు. ఇంకా ఆయనకి దహన బలులు అన్నీ అయిపోయాయి. అయిపోయినప్పుడు మళ్ళీ ఓనర్కి డౌట్ వచ్చి ఇంకొక నాణ్యం ఏమన్నా తీసుకొని వెళ్ళిపోయాడేమో అని మళ్ళీ లెక్కించినప్పుడు కానీ 10 నాణ్యాలు అలాగే ఉన్నాయి. కానీ ఆ వ్యక్తి ఎందుకు అలా నేను తీశానని చెప్పాడు అని ఆ ఓనరు ఆలోచించినప్పుడు ఆయన 10 మంది ప్రాణాలు కాపాడడానికి ఆ నింద ఆయన మీద వేసుకున్నాడు. అలాగనే మన యేసయ్య మన పాపాల కొరకు, మనం చేసిన పాపాల కొరకు ఆయన సర్వమానవాళి యేసయ్య మనకెంతో గొప్పగా ఆయన చేసిన మేలులను మనం మర్చిపోలేము. యేసుక్రీస్తు సర్వ మానవాళి కొరకు కన్య అయిన గర్భమునందు జన్మించాడు. ఆయన 33.5 సంవత్సరాలు ఎంతో చక్కగా అందరికీ ఆయన వాక్యం బోధించుకుంటూ ఆయన సిలువలోకి మరణించే ముందుగా తండ్రి నా ఆత్మను నీకు అప్పచెప్పుకొనుచున్నానని. అలాగే మనము ఆయనకి ఆయన ఎలా ఒప్పచెప్పుకున్నాడో మనం కూడా ఆత్మల్ని అలా నడిపించాలి. మన ఆత్మ దేవుని దగ్గరికి చేరుకోవడానికి మనందరం ప్రతిదినం ప్రతి వారం దేవుని సన్నిధిలో ఎప్పుడు ఎదగబడేలాగా నేను కోరుకుంటున్నాను. కానీ నేను మొన్న ఊరు వెళ్ళాను. ఇది నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు దేవునికి వందనాలు. ఈ ఏడవ మాట దేవుడు దీవించును గాక.
ఆమేన్. హల్లెలూయా. చాలా వరకు మరి చక్కగా అందరూ బిడ్డలు ప్రిపేర్ అయ్యారు.